జై భీమ్. నేను పిల్లి సుధాకర్, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు, జాతీయ మాలమహానాడు. ఇటీవల కాలంలో మా ఎమ్మెల్సీ డాక్టర్ అద్దంకి దయాకర్ గారి పట్ల ట్రోలర్స్ అంటే పెయిడ్ ఆర్టికల్స్గా, పెయిడ్ పర్సన్స్గా ఉన్నటువంటి కొందరు యూట్యూబ్ ఛానల్ పేరుతోటి కానీ, సోషల్ మీడియాలో కానీ, ఫేస్బుక్, ట్విట్టర్, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లలో విమర్శిస్తూ అనేక చిల్లర పనులు చేస్తున్నటువంటి సందర్భంలో మీ ముందుకు రావడం జరిగింది. మేము వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాం, ఏదైనా విమర్శ అనేది అది రాజకీయ విమర్శ కావచ్చు, ఏదైనా కానీ ఒక అర్థవంతంగా ఉండాలి. వ్యక్తిగతంగా విమర్శిస్తూ పాలసీలు కాకుండా వేరే అంశాలుగా మీరు మాట్లాడుతున్న తీరైతుందో వాళ్ళందరూ ఒకటే చెప్తున్నాం, మేము జాతీయ మాలమహానాడుగా అద్దంకి దయాకర్ గారిని దూషిస్తే మాత్రం భౌతిక దాడులకు కూడా వెనకాడము. తెలంగాణ ఉద్యమంలో 150 కేసుల పైగా మా మీద ఉన్నాయి. అది ఉద్యమం కోసం. ఈరోజు మా ఆత్మగౌరవమే అద్దంకి దయాకర్ గారు. ఆ ఆత్మగౌరవం అయినటువంటి అద్దంకి దయాకర్ గారి పట్ల దూషిస్తూ, ట్రోల్ చేస్తూ, పని కట్టుకొని సోకాల్డ్ ఏవైతే కొన్ని మత సంస్థలు కావచ్చు, కొందరు వ్యక్తులు కావచ్చు, బత్తాయిలు కావచ్చు, వాళ్ళందరూ చేస్తున్న తీరు నిజం కూడా అర్ధరహితం. ఆ తీరు మార్చుకోకపోతే చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. మేము కూడా ఊరుకోబోము. ఎందుకంటే సహనం కూడా ఒక అద్దుంటుంది, సహనాన్ని కూడా ఆ సహనం దాటి మీరు ప్రవర్తిస్తున్న తీరు అవుతుందో దానికి తప్పకుండా గుణపాఠం చెప్పి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరించదలుచుకున్నాం. అంతేకాకుండా మేము ఈ అంశం పట్ల లీగల్ కూడా హైదరాబాద్ క్రైమ్ డీసీపీ గారు ఎవరైతున్నారో వారు కూడా కవిత మేడం గారు కూడా కలవడం జరిగింది. కొందరి పట్ల ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. కాబట్టి ఏదైనా విమర్శ అనేది సద్విమర్శగా ఉండాలి, ఆ విమర్శ కూడా అర్థవంతంగా ఉండాలి, అది రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామికయుతంగా ఉండాలి తప్ప వ్యక్తిగత దూషణలకు, పర్సనల్ అంశాల పట్ల అంటే వ్యక్తిని టార్గెట్ చేసుకుంటూ బూతులు మాట్లాడే విధానం ఏదైతుందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అటువంటి కనుక ప్రభావితం అయితే మాత్రం ఎవరిని కూడా చూడం, తప్పకుండా వారిని భౌతిక దాడులకు గురి చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. జై భీమ్.